M NEWS కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోటి కేశవరం గ్రామానికి చెందిన దివంగత ఆర్మీ జవాన్ పెబ్బిలి శ్రీనివాసరావు 40వ జయంతి పురస్కరించుకుని కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ సర్పంచ్ ముండే సింధు దివ్య కామేష్ గ్రామస్తులతో కలిసి దివంగత ఆర్మీ జవాను స్థూపానికి అలాగే ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్వీట్లు, పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం గ్రామ పెద్దలు మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన జవాను జయంతి ఈ విధంగా జరుపుకోవడం తమకు అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యులు, మరి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అలాగే విద్యార్థిని విద్యార్థులు అందరూ విచ్చేసి మరి స్వర్గీయ శ్రీ పెబ్బిలి శ్రీనివాస గారి యొక్క జయంతి శుభ సందర్భంగా 40వ జయంతి ఉత్సవంలో పురస్కరించుకొని ఇక్కడ ఘనమైన రీతిలో మరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
45.
మరి వారి యొక్క మామగారు, పాప వచ్చిందా, వారి యొక్క భార్య సతీమణి, మరి వారి యొక్క పిల్లలు మరి నూతన వరవడిని సృష్టించి మరి ఎన్నడూ లేని విధంగా ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా మరి ఆయన యొక్క స్తూపాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది.
పిల్లలు
మరి ప్రతి సంవత్సరం ఎంతో ఘనమైన రీతిలో మరి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి పెబ్బిలి శ్రీనివాస్ గారు నా యొక్క స్టూడెంట్, వారి భార్య కూడా నా స్టూడెంటే. ఎందుకంటే నా దగ్గరే విద్యాభ్యాసం చేశారు. వారి యొక్క తమ్ముడు పెబ్బిలి కన్నయ్య, వారు ఇద్దరూ కలిసి ఈ పాఠశాలలోనే విద్యను అభ్యసించడం జరిగింది. వారిద్దరు చాలా తెలివైన పిల్లలు. అయితే శ్రీనివాస్ కంటే పెబ్బిలి కన్నయ్య గారు బాగా చదువుకునేవాడు. అయితే శ్రీనివాస్ని తండ్రి యొక్క ప్రోత్సాహం కరువై కొంచెం ఈ వ్యవసాయం చేయించడం వల్ల కొంచెం వెనకబడ్డాడు. అయినప్పటికీ మేమందరం కూడా మోటివేట్ చేసి తల్లిదండ్రుల్ని మళ్ళా తిరిగి పునఃప్రవేశం చేయించి విద్యాభ్యాసం చేయించి మరి 10th class వరకు చేసిన తర్వాత మరి సైన్యంలో సిపాయిగా చేరడానికి మరి ఎంతో ఆసక్తిని చూపించి దేశ సంరక్షణ కోసం ఎంతో పాటుపడ్డాడు. మరి చిన్న వయసులోనే అకాల మరణం చెందడం వల్ల చాలా మంది మరి చాలా బాధపడడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఆ యొక్క దేశానికి చేసినటువంటి సేవలు మనం అందరం కూడా మరువలేనివి. వారికి చక్కని కుమార్తెలు ఇచ్చారు. అయితే తన భార్య కూడా పట్టువడని విక్రమార్కులాగా మరి అక్కడే ఉండి ఉద్యోగం కూడా చేయడం జరుగుతుంది. మరి వారి పిల్లలు ఏమ్మా అక్కడ చేస్తావా, కొంచెం మానేసావా?
పిల్లలు చదువుకుంటున్నారు.
అయితే పిల్లల విద్యాభ్యాసం మాత్రం కొంతకాలం వెళ్ళినట్టుకున్నారు. అయితే మరి నేను కోరుకునేది ఏంటంటే తండ్రిలాగా మరి గంగరాజు గారు వారి కుటుంబం మరి అల్లునాయుడు కూడా మరి వారి సేవ తాత్పర్యం కోసం ఎంతో మరి కార్యక్రమాలను చేసి మరి ప్రజాదరణ పొందుతున్నారు.
ఉందండి అక్కడ.
మరి ఆయన దేశ సంరక్షణలో భాగంగా మరి ఎంతో కాలంగా దేశాన్ని ఒక పౌరుడిగా, ఒక సోల్జర్గా పనిచేసి మరి చాలా ఘనకార్యాన్ని సాధించినట్లుగా చూస్తున్నాం. ఎందుచేతంటే ఆయన చనిపోయినప్పుడు మరి మరి వారి యొక్క డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడ విచ్చేసి ఎంతో మరి చక్కగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ విధంగా మరి శ్రీనివాస్ గారు దేశ సంరక్షణ కోసం ఎంతో పాటుపడి తన యొక్క మరి ఆ సేవని ప్రజలకు అందరూ అందించడం జరిగింది. అదేవిధంగా మరి అక్కడ విద్యార్థులు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వీరు కూడా ప్రతి ఒక్కరూ మంచి విద్యాభ్యాసాన్ని కొనసాగించి రకరకాలుగా వారి యొక్క మరి ఉద్యోగరీత్యా ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా ఎక్కువగా దేశ సంరక్షణ కోసం ఒక సోల్జర్గా, ఒక మరి హవల్దారుగా, మరి ఈ గ్రామంలో కూడా మా బ్రదర్ కూడా మరి మిలిటరీలో పనిచేసి రిటైర్ అయ్యారు. అదేవిధంగా ఇంకొక బాబురావు గారి అబ్బాయి కూడా మరి బాబురావు గారు కూడా మరి మిలిటరీలో పనిచేసి ఎంతో ఘనకార్యాన్ని సాధించారు. వీళ్ళందరూ కూడా దేశ సంరక్షణ కోసం ఎంతో పాటుపడి మరి ఎంతో మరి ప్రజలకు సేవ చేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఇంకా మన గ్రామం తరపున ఇంకా మరి విద్యార్థులు దేశ ఆశీర్వాదం గారు కూడా మరి చనిపోయారు. ఆయన కూడాను దొంగయ్య గారు ప్రజెంట్ లో చేస్తున్నారు. అయితే మరి చాలా మంది మన గ్రామం నుంచి వెళ్ళారు. ఇంకా విద్యార్థులు మరి సైన్యంలో చేరి దేశ సంరక్షణకి పాటుపడాలని నేను కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.